నేను దర్శి గృహ నిర్మాణ సంస్థ హౌసింగ్ డిపార్ట్మెంట్ ఏఈగా పనిచేస్తున్నానండి. మనము లబ్ధిదారులు కొత్తగా ఇల్లు నిర్మించుకునే వారు ఎవరైనా అర్హులై ఉంటే వాళ్ళకి ఖాళీ స్థలం ఉండాలండి. ఖాళీ స్థలంతో పాటు రేషన్ కార్డు దర్శి నగర పంచాయతీలోనే ఉండాలి. రెండు భార్యాభర్తల ఆధార్ కార్డు కూడా దర్శి నగర పంచాయతీలో ఉండాలండి. బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా దర్శిలోనే ఉండాలండి. ఈ విధంగా వాళ్ళు లబ్ధిదారులు, అర్హులైన లబ్ధిదారులు రేషన్ కార్డు, భార్యాభర్తల Aadhaar card, bank account number, income certificate, caste certificate, ఆ స్థలానికి సంబంధించిన రిజిస్టర్ డాక్యుమెంట్ కానీ లేదా తహసీల్దార్ గారు జారీ చేసిన పొజిషన్ సర్టిఫికేట్ కానీ తీసుకొని ఇవన్నీ మా దర్శి గృహ నిర్మాణ సంస్థ ఆఫీస్లో పంపిస్తే మేము హౌసింగ్ దాంట్లో రిజిస్ట్రేషన్ చేసి రెడీగా పెట్టుకుంటామండి. గవర్నమెంట్ వారు మాకు అడిగినప్పుడు మేము మీకు గృహ నిర్మాణము మంజూరు చేయుటకు డిపిఆర్ ద్వారా ప్రభుత్వానికి తెలియవస్తామండి.